Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిన్నైతే అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. రాష్ట్రంలో మెడికల్ బోర్డులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఎవరైతే 6,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారో వారికి సంబంధించి 15,000 రూపాయల పెన్షన్ కింద ఇచ్చేందుకైతే ఈ యొక్క మెడికల్ బోర్డులు అయితే యూజ్ అవుతాయండి. వీళ్ళు ఏ విధంగా ఈ యొక్క సర్టిఫికేట్కి అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని చెప్తాను. అసలు ఈ యొక్క మెడికల్ బోర్డులకు సంబంధించి పెన్షన్దారులకు సంబంధించి ఎటువంటి సంబంధం ఉందని కూడా చెప్తాను. పర్టికులర్గా సదరం స్లాట్స్ కూడా ఓపెన్ చేశారండి. ఈ యొక్క సదరం స్లాట్స్కి సంబంధించి కూడా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఉందండి. ఆ యొక్క అప్డేట్ కూడా తెలుపుతాను. అదేవిధంగా కొత్త పెన్షన్ సంబంధించి కూడా ఎప్పటి నుంచి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరగబోతుంది, అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ అక్యురేట్గా మీ దగ్గర అయితే ఉండాలి, అదేవిధంగా ఏ రూల్స్ తీసుకొస్తున్నారు, ఈ యొక్క విషయాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో అయితే లెంత్ అయితే ఉండదండి, చాలా చిన్న వీడియో అయితే చేస్తున్నాను. చాలా చిన్నగానే త్వరగా అయితే ఫినిష్ చేసుకుందాం. మ్యాక్సిమం మెడికల్ బోర్డులు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే తాత్కాలికంగా నిలిపివేసిందండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క మెడికల్ బోర్డులు అయితే తాత్కాలికంగా అయితే నిలిచిపోయాయి. ఎందువల్లంటే గత జనవరి నుంచి కూడా దివ్యాంగ పెన్షన్ సంబంధించి అయితే వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయండి. దీని కారణంగా 15,000 రూపాయల పెన్షన్లు అయితే ఇవ్వడానికి అయితే కుదరదండి. ఎందుకంటే ముందుగుంట 6,000 రూపాయల పెన్షన్లు ఇస్తారు. అదేవిధంగా ఇక్కడ సామాన్య భద్రత పెన్షన్ కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది గ్రామ వార్డు సచివాలయం ప్లస్ ద్వారా ప్రభుత్వం అయితే. అయితే మెడికల్ సర్టిఫికేట్లు ఎవరైతే పొందుతారో వారికి సంబంధించి మాత్రమే 15,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారండి. డిఎంహెచ్ఓ ఆఫీస్ ద్వారా వీరు దరఖాస్తు చేసుకుంటే కనుక అక్కడైతే మీకు ఆన్లైన్ చేసి దాని తర్వాత మెడికల్ బోర్డుకి సంబంధించి ఆ యొక్క జిల్లాకు సంబంధించి మెడికల్ బోర్డు అయితే ఏర్పాటు చేస్తారని. ప్రతి జిల్లా కూడా మెడికల్ బోర్డు అయితే ఉంటుంది. ఆ జిల్లాకు సంబంధించి మెడికల్ బోర్డు ఏర్పాటు చేసిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ అప్రూవల్ పొందిన తర్వాత మళ్ళీ డిఎంహెచ్ఓ ఆఫీస్కి అయితే వస్తాయండి ఆ యొక్క సర్టిఫికేట్స్ అనేవి. దాని తర్వాత మీరైతే ఆన్లైన్లో తీసుకోవచ్చు, లేదంటే కనుక ఆఫ్లైన్లో అయితే ఇస్తారండి. మ్యాక్సిమం ఆఫ్లైన్లో అందరికీ కూడా ఫస్ట్ టైం అయితే ఇచ్చేస్తారండి. అయితే ఈ యొక్క సర్టిఫికేట్ పొందిన తర్వాత మాత్రమే వీరికైతే 15,000 రూపాయల పెన్షన్ అనేది కన్వర్ట్ అయ్యి, అంటే 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో అప్పుడు 15,000 రూపాయల పెన్షన్ తీసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. కొంతమందికి అయితే స్టార్టింగ్ కూడా 6,000 రూపాయలు కూడా పెన్షన్ రాకపోవచ్చు, ఒకేసారి కూడా 15,000 రూపాయల పెన్షన్ అయితే శాంక్షన్ అయ్యి అయితే వస్తుందండి. ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి మాత్రమే. అంటే ఇక్కడ కొంతమందికి కొన్ని రకాల అర్హతలు అయితే ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక చెప్తాను చూడండి. ఈ 15,000 రూపాయల పెన్షన్ పొందడానికి వచ్చేటువంటి కేటగిరీస్ ఏంటంటే పర్టికులర్గా పారాలసిస్ అండి, దాని తర్వాత మస్క్యులర్ డిస్ట్రోఫీ అండి, మంచానికే పరిమితమైనటువంటి వారండి, అదేవిధంగా తలసేమియా అండి, సికిల్ సెల్ అనీమియా అండి, తీవ్రమైన హిమోఫిలియో, లైబెటరల్ ఎలిఫెంటిసిస్, కిడ్నీ వ్యాధిగ్రస్తులు, మల్టీ డిఫరెంటీ లెప్రసీ, లివర్ గుండె మార్పిడి వ్యాధిగ్రస్తులండి. ప్రభుత్వం మంజూరు చేసే ఈ 15,000 పెన్షన్ కోసం అయితే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రతి మంగళవారం సర్టిఫికెట్లు అయితే పొందాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ అయితే ఏ వెంకటేశ్వరరావు అయితే సోమవారం అయితే ఒక ప్రకటనలో తెలిపారండి. ఈ న్యూస్ అనేది కృష్ణా జిల్లాకు సంబంధించండి. కృష్ణా జిల్లాలో ప్రజెంట్ అయితే ఈ యొక్క మెడికల్ బోర్డులు అయితే ఆల్రెడీ మనకి ఏర్పాటు అయితే చేస్తున్నట్లు, అయితే వీరు అప్లై చేసుకుంటే కనుక ఆ యొక్క బోర్డులో అక్కడ అప్రూవల్ పొందిన తర్వాత వీరందరికీ కూడా 15,000 రూపాయల పెన్షన్ అయితే మెడికల్ సర్టిఫికేట్ ద్వారా అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే 15,000 రూపాయల పెన్షన్ అనేది పూర్తిగా ప్రభుత్వం చేతిలో అయితే ఉంటుందండి. ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే మీకు అయితే 15,000 రూపాయల పెన్షన్ అయితే మంజూరు చేయలేరండి. 6,000 రూపాయల పెన్షన్ మాత్రం ఇవ్వగలరు, 4,000 రూపాయల పెన్షన్ మాత్రం ఇవ్వగలరండి. 15,000 రూపాయల పెన్షన్ అనేది ఇక్కడ పూర్తిగా మెడికల్ బోర్డులోకి అయితే వెళ్ళిపోయింది. ఎవరికైతే ఈ యొక్క డిసీజ్తో ఇక్కడ బాధపడుతున్నారో వీరందరికీ కూడా ఇక్కడ వీరికి 15,000 రూపాయల పెన్షన్ అయితే పొందడానికి అయితే అర్హులండి. వీరందరూ కూడా ఈ యొక్క మెడికల్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవాల్సి అయితే ఉంటుంది. సదరం స్లాట్స్ అనేది బుక్ చేసుకున్న తర్వాత స్క్రీనింగ్ టెస్టులకి అయితే వెళ్తారండి. దాంట్లో పర్సంటేజ్ అనేది వేస్తారండి. దీని తర్వాత మళ్ళీ వీరైతే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. వెళ్ళి మళ్ళీ ఒక మెడికల్ సర్టిఫికేట్ అయితే పొందాల్సి అయితే ఉంటుంది. డిఎంహెచ్ఓ ఆఫీస్ ద్వారా అయితే ఈ యొక్క ప్రక్రియ అంతా కూడా జరుగుతుంది. ఆ యొక్క సర్టిఫికేట్ వచ్చేసిన తర్వాత వీరికైతే 15,000 రూపాయల పెన్షన్ అనేది పొందడానికి అయితే అర్హత అయితే ఉందండి. ఇదైతే అందరూ కూడా గమనించాలి. చాలా వరకు పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం 40% అబవ్ ఉన్న వారికి అయితే 6,000 రూపాయల పెన్షన్ మంజూరు చేస్తుందండి. 85% అబవ్ ఉండి ఆర్థోపెడిక్ ఆప్షన్స్లో ఉంటే కనుక లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో ఉండి దాంట్లో సబ్ కేటగిరీస్ అయితే ఒక 3 అయితే ఉన్నాయండి. సో మస్కులర్ డిస్ట్రోఫీ ఒకటి, దీని తర్వాత యాక్సిడెంట్ విక్టిమ్స్ ఉంటారు కదండి, యాక్సిడెంట్ల ద్వారా ఎవరన్నా కానీ కాళ్ళు చేతులు పోయినా ఇలాంటి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి కావచ్చు. అదేవిధంగా పర్మనెంట్లీ అంటే వాళ్ళకి ఇక ప్రీ పెరాలసిస్ పీపీవీఆర్పి అంటారు కదండి, వారికి పుట్టుక నుంచే కూడా ఈ విధంగా రావడం అనేది ఒకటి ఉంది. సో మొత్తం మీద ఈ యొక్క ఆప్షన్స్లో వీరు కనుక వైకల్యం పొందితే కనుక వారికి వీల్ చైర్కి ఎవరైతే పరిమితం అవుతారో, మంచానికి ఎవరైతే పరిమితం అవుతారో వారందరికీ కూడా వీరికైతే 15,000 రూపాయల పెన్షన్ అయితే వీరికైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీరైతే సదరం సర్టిఫికేట్ అయితే కంపల్సరీ పొందాల్సి అయితే ఉంటుంది. దాని తర్వాత ఈ యొక్క మెడికల్ సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది. డిఎంహెచ్ఓ ఆఫీస్ ద్వారా అయితే ఒక 15,000 రూపాయల పెన్షన్ అయితే వీరికైతే వస్తుందండి. ఇక సామాన్యంగా చూసుకుంటే మామూలుగా చూసుకుంటే కనుక మెడికల్ పెన్షన్స్లో డిసీజ్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కూడా అప్రూవల్ పొందాల్సి అయితే ఉంటుందండి. మెడికల్ సర్టిఫికేట్లని వారికైతే ఇస్తారు. దాని తర్వాత ఈ యొక్క మెడికల్ సర్టిఫికేట్లు పెట్టుకుని డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మెడికల్ బోర్డు ద్వారా ఎవరైతే అప్రూవల్ వస్తుందో వారికైతే 15,000 రూపాయల పెన్షన్ అయితే వారికైతే తక్షణమే ఇవ్వడం కూడా జరుగుతుందండి. ఇదైతే అందరూ కూడా గమనించాలి. ఇక్కడ ntr bharosa పెన్షన్ సంబంధించి కూడా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు అయితే ప్రారంభించిందండి. త్వరలోనే ntr భరోసా కొత్త పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా తీసుకురానుంది. 2025 సంవత్సరం సంబంధించి ntr భరోసా పెన్షన్లు అనేది పొందాలంటే కనుక ఖచ్చితంగా ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఉన్నారో వారికి అనేది ఏజ్ అనేది 50 సంవత్సరాలు చేయడం జరిగిందండి. కాబట్టి వారందరూ కూడా దివ్యాంగ పెన్షన్ కాకుండా సామాన్య భద్రత పెన్షన్ పొందడానికి అయితే అర్హత అయితే పొందుతున్నారండి. వీరందరూ కూడా దివ్యాంగ పెన్షన్ కాకుండా వీరికి సామాన్య భద్రత పెన్షన్ అనేది వీరికైతే 4,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక దివ్యాంగ పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక దివ్యాంగ పెన్షన్ అనేది 40% అబోవ్ ఎవరికైతే సదరం సర్టిఫికేట్లు ఉంటుందో, 85% అబోవ్ ఎవరికైతే ఉంటుందో వారికైతే పెన్షన్లు అయితే దివ్యాంగ పెన్షన్లు 6,000, 15,000 రూపాయలు పొందడానికి అయితే అవకాశం అయితే ఉందండి. ఇక సామాన్య భద్రత విషయానికి వస్తే కనుక 2025 సంవత్సరానికి సంబంధించి అయితే ఒక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. కొత్త మార్గదర్శకాల్లో వీరందరికీ కూడా సామాన్య భద్రత పెన్షన్ పొందడానికి 50 సంవత్సరాలకే వీరికైతే అవకాశం అయితే వస్తుందండి. ఇదైతే గమనించాలి. త్వరలోనే దీనికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన అయితే చేయబోతుంది. మేబీ ఒక డిసెంబర్ మొదటి వీక్లో వచ్చే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుంది. దీనికి సంబంధించి జీవో తీసుకొస్తే కనుక అందరికీ కూడా ఈ ntr bharosa pension సంబంధించి అయితే శుభార్త అయితే వచ్చే అవకాశం చాలా వరకు కనిపిస్తుంది. ఇక పెన్షన్ సంబంధించి అయితే ప్రజెంట్ అయితే వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయి. సెకండ్ వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయండి. ఈ యొక్క వెరిఫికేషన్ అనేది కూడా కంప్లీట్ అవ్వడానికి కొంచెం టైం అయితే పట్టే అవకాశం అయితే ఉంది. ఈ వెరిఫికేషన్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ వచ్చి వారికి సంబంధించి వారి యొక్క పెన్షన్లు అనేవి ఎవరికైతే అర్హత ఉంటుందో వారికైతే పెన్షన్లు ఇవ్వడం, అర్హత లేని వారందరికీ కూడా పెన్షన్ తొలగించడం, అసలు ఏ అర్హత ఉంటే వారికి ఏ పెన్షన్ ఇవ్వాలని చెప్పి అన్ని కూడా డిసైడ్ చేయడం కూడా జరుగుతుందండి. ఈ యొక్క ప్రాసెస్ అయితే ఇంకా జరుగుతుంది. ఇక అదేవిధంగా స్పౌస్ పెన్షన్ సంబంధించిన ప్రతి నెల కూడా కొన్ని స్పౌస్ పెన్షన్ సంబంధించి డబ్బులు శాంక్షన్ అవుతున్నాయి, కొత్త పెన్షన్ శాంక్షన్ అవుతున్నాయి. మీకు కనుక స్పౌస్ పెన్షన్ సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయం ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ నెల అప్లై చేసుకుంటే వచ్చే నెల అనేది మీకైతే పెన్షన్లు అయితే మంజూరు చేయడం కూడా జరుగుతుంది చాలా ఫాస్ట్గా. ఇదైతే గమనించాలి. ఇక ntr bharosa pension సంబంధించి ప్రజెంట్ అయితే ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్ అయితే ఇవ్వండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ రాగానే నేనైతే కంపల్సరీ తెలుపుతాను. అదేవిధంగా ప్రతి జిల్లాకి సంబంధించి కూడా మెడికల్ బోర్డు ఉంటుందని చెప్పాను కదండి. ప్రతి జిల్లాకి సంబంధించి కూడా మెడికల్ బోర్డుకి సంబంధించి అప్డేట్ రాగానే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.